డిగ్రీ చదువుకున్నావా? ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు? అయిపోయిందా? పూర్తి అయిపోయిందా?
Degree final year.
ఇప్పుడు ఫైనల్ ఇయరా? ఓకే. ఏజ్ ఎంత ఉంటుంది నాన్నగారిది?
45.
45. కళ్యాణ్ గారు మీకోసం ఈ 5 లక్షలు పంపించారు. పార్టీ పరంగా పాపం మా జన సైనికుడు. ఈ ఒక్క సందర్భమనే కాదు, జిల్లా నుంచి అందరం కూడా ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాం. దుర్గేష్ గారు, నాజీ గారు, మన డిఎంఆర్ శేఖర్ గారు ఉన్నారు. Who else is there from Amalapuram? Pitan Balakrishna గారు, అందరూ అందుబాటులో ఉంటాం మా పార్టీ నుంచి.
Pawan Kalyan గారికి మీకు అందరికీ
అదే అదమ్మా, అంటే కష్టకాలంలో మీకు సహాయం చేయడానికి పార్టీ పరంగా ఓ మంచి నిర్ణయం తీసుకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. జాగ్రత్తగా మీరు ఉపయోగించుకోండి. 5 లక్షలు జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఉపయోగించుకోండి అమ్మా, సరేనా?
Thank you sir.
మీకు మేము పార్టీ నుంచి ఎప్పుడు మీకు అండగానే ఉంటాం. ఎటువంటి సందర్భంలో మీకు అవసరం ఉన్నా కూడా మన పార్టీ నాయకులను సంప్రదించండి అమ్మా, తప్పకుండా మీకు సహాయం చేసి పెడతాం.
అందరికీ నమస్కారం.
మీరు ఆల్వేస్ జాగ్రత్తగా జాగ్రత్తమ్మా. రాష్ట్ర వ్యాప్తంగా JanaSena Party క్రియాశీలక సభ్యుల కోసం మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు చేపట్టిన బీమా పథకం ద్వారా ఆపదలో ఉన్న కుటుంబాలను ఆదుకోవడం, దురదృష్టమైన సంఘటనలు జరిగి పాపం ప్రాణాలు కోల్పోతే కుటుంబాలని పరామర్శించి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇవ్వడమే కాకుండా జిల్లా నాయకత్వం అంతా కూడా కలిసికట్టుగా వచ్చి ఆ కుటుంబానికి ఒక ధైర్యం నింపడానికి కోసం ఒక చక్కటి ఆనవాయితీ వర్తమాన రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం JanaSena Party ఈ విధంగా చేసుకుంటూ పోతుంది. ఈరోజు ఎర్రంశెట్టిపాలెంలో ఈ విధంగా మా జన సైనికుడు నాగేశ్వరరావు గారు యాక్సిడెంట్లో చనిపోవడం, వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ఇద్దరు చదువుకుంటున్న అమ్మాయిలు పాపం కష్టపడి పాపం ఈ కుటుంబాన్ని ఆదుకునే విధంగా కొంతవరకు ఆర్థికంగా వాళ్ళకి 5 లక్షల రూపాయలు Pawan Kalyan గారు పంపించిన చెక్ని వాళ్ళకి అందించడం జరిగింది. అదేవిధంగా మీ అందరం కూడా రేపటి జరగబోయే కార్యక్రమానికి సమాయత్తం అవుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన మత్స్యకారుల కోసం ప్రత్యేకంగా ఈ భరోసా పథకం ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామాల్లో మనం తిరుగుతుంటే తీర ప్రాంతాల్లో ఒక అలజడి, చాలామందికి అన్యాయంగా వాళ్ళ పేర్లు తొలగించడం, జాబితాలో ఉన్న లబ్ధిదారుల్ని ఏదో సాకులు చూపించి క్షేత్రస్థాయిలో ఉన్న విలేజ్ వాలంటీర్లు, సచివాలయాలు ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీయా కాదా అని గుర్తించి ఆ విధంగా వాళ్ళకి దారుణంగా కొంతమందిని వేరేసి సపరేట్గా లిస్టులు తయారు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఈ 30 తారీఖు కల్లా మరొకసారి కొత్త లిస్టు జాబితా వీళ్ళు ప్రచురించబోతున్నారు. కాబట్టి రేపటి రోజున మా ఈస్ట్ గోదావరి జిల్లా అధ్యక్షుడు దుర్గేష్ గారి నాయకత్వంలో రేపు కాకినాడ పట్టణంలో జేడీ ఫిషరీస్ గారి దగ్గర మేమందరం కూడా ఒక వినతి పత్రం ఇవ్వడానికి జిల్లా వ్యాప్తంగా వస్తున్న ప్రతి ఒక్కరు కూడా మత్స్యకార సోదరులందరినీ కూడా రేపటి రోజున ఉదయం 10ంటికి ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. సుమారు 1,32,000 మంది మత్స్యకార కుటుంబాలకి ఆదుకునే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. కానీ ప్రతి సంవత్సరం ఆ సంఖ్య తగ్గుతూ వస్తూ ఉంది. ఈ రోజున వాస్తవంగా 30% మందికి కూడా ఇది అందడం లేదు. ఆ 10,000 రూపాయలు ఏదైతే వేటకు వెళ్లకుండా ఈ 2 నెలలు వాళ్ళకి ఒక ప్రోత్సాహకంగా వాళ్ళు ప్రభుత్వం నుంచి అందించాల్సిందో అది కొంతమందికే పరిమితమై అందరికీ నష్టం జరుగుతుంది. సో రేపటి రోజున మేము చేయబోయే ఈ కార్యక్రమం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగానికి తెలిసే విధంగా ఈ పొరపాట్లు చేయకుండా, వివక్షలు చూపకుండా, క్షేత్రస్థాయిలో పార్టీలకు అతీతంగా వీళ్ళకి అందుబాటులో ఉండి న్యాయం చేసే విధంగా JanaSena Party నిలబడుతుంది. గతంలో కూడా కాకినాడ నుంచి నరసాపురం వరకు పాదయాత్ర చేశాం మత్స్యకార సమస్యలపైన. Pawan Kalyan గారు ఆ రోజు నరసాపురం బహిరంగ సభలో పాల్గొని ఆయన కూడా పాల్గొని అనేక అంశాలపైన మాట్లాడారు. మన మత్స్యకార సోదరులందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా JanaSena Party నుంచి ఎప్పుడు కూడా మేము అండగా నిలబడతాం. ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనండి. ప్రభుత్వానికి తెలిసి రావాలి వాళ్ళు చేస్తున్న పొరపాట్లు. ఆ లిస్టు ప్రచురించే ముందు క్షేత్రస్థాయిలో మరొకసారి సర్వే చేసి అందరి పేర్లు ఆ జాబితాలో ఉండేటట్టు ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే జనాభా సంఖ్య పెరుగుతూ ఉంది, కానీ విచిత్రంగా ప్రభుత్వంలో ఉన్న లెక్క మాత్రం తగ్గుతూ ఉంది. సో ఏదైతే వీళ్ళు బడ్జెట్లో అద్భుతంగా మేము మత్స్యకార సోదరులకి కార్యక్రమం చేస్తున్నాం అని చెప్తున్నారో అది మాత్రం క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో విఫలమైంది. కొంతమందికి అది ఉపయోగపడుతుంది. Thank you. ఆసక్తి కలిగిన వాళ్ళు పనిచేసుకుంటారండి, పొత్తులతో సంబంధం ఏముంది? ఇప్పుడు ఒక రాజకీయ పార్టీగా మేము ఎదగాలనుకున్నప్పుడు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాం. పార్టీ బలోపేతం కోసం మేము అందరం కృషి చేస్తున్నాం. పొత్తుల గురించి గత సంవత్సరమే Pawan Kalyan గారు చాలా బహిరంగంగా మేము ఎక్కడ కూడా తగ్గకుండా ఈ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించాలి, వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మనందరం పనిచేయాలి, దానికి అంకిత భావంతో JanaSena Party నిలబడుతుందని ఒక ప్రయత్నం చేస్తామని చాలా స్పష్టంగా చెప్పారు. అందుకు అనుగుణంగానే మా వంతు మేము ముందు పార్టీ బలోపేతం జరగాలి, క్షేత్రస్థాయిలో మన నాయకులందరూ కూడా ఒక చక్కటి వేదికను ఉపయోగించుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకి న్యాయం జరిగే విధంగా మేము ముందు పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఎన్నికల సమయం అప్పుడు ఆ పొత్తుల విషయం గురించి చర్చించుకుంటాం. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు పరిణామాలు. రాష్ట్రంలో రాజకీయ వాతావరణం ఖచ్చితంగా మార్పు కోసం JanaSena Party ఏ విధంగా Pawan Kalyan గారు స్థాపించి ముందుకు తీసుకెళ్లారో దానికి అనుగుణంగా డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ఒక మార్పు అనేది తీసుకొస్తాం. ఆ JanaSena Party అందరికన్నా ముందుంటుంది అందులో. ఇప్పుడు
మీరు అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ.
రాజకీయాల్లో ఏ అంశం పైన సరే చర్చ ఉంటే చాలా మంచిది. ప్రజాస్వామ్యంలో మనం అందరినీ కూడా ప్రోత్సహించాలి చర్చ కోసం. అంతేగాని కుటుంబంలో ఒకరికి ఇబ్బంది కలిగినప్పుడు పట్టించుకోకుండా, అక్కడ పోలీసులు కొడితే వాళ్ళ చెల్లి గురించి మాట్లాడకుండా, ఇక్కడ మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా వీళ్ళు ప్రవర్తించి న్యాయం లేదు అసలు ఎక్కడ కూడా. విలువలతో కూడిన ప్రభుత్వం నడిపించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా సామాన్యుల వాయిస్ కూడా మనం వినాలి. వాళ్ళ గొంతు వినే విధంగా JanaSena Party నిలబడుతుంది. మేము ఈ ప్రస్తుతం ఇమ్మీడియట్గా మేము పదవుల కోసమో లేకపోతే ఏదో పోటీ ఎక్కడ చేస్తున్నామో దాని అంశాలకు అది కూడా ముఖ్యమే, కానీ అన్నిటికంటే ముఖ్యం మాకు పార్టీ సంస్థాగతంగా బలోపేతం అవ్వాలి, క్షేత్రస్థాయిలో ఇంకా బలంగా మేము ముందుకెళ్ళాలి, దానికి అనుగుణంగా మేము పనిచేసుకుంటూ వెళ్తాం. ఇటువంటి కార్యక్రమాల ద్వారా మా జన సైనికులకు ఒక భరోసా, Pawan Kalyan గారు లాంటి నాయకుడు ఏ విధంగా దూరదృష్టితోటి మంచి ఆలోచనతోటి ఈ రాష్ట్రానికి మేలు చేసే విధంగా పరిపాలన అంటే ఈ విధంగా చేయాలి, ప్రతి ఒక్కరిని మనం ఆదుకోవాలి. మనస్ఫూర్తిగా మేము ఆ కుటుంబానికి ఈరోజు ధైర్యం ఏ విధంగా నిలిపామో ఆ విధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా చేయాలి. అంతేగాని దుర్మార్గంగా కొంతమందికే ఉపయోగపడి వాళ్ళ జేబులు నింపుకోవడానికి వాళ్ళ సంస్థలను ఉపయోగించుకుని ప్రజాస్వామ్యంలో ఉన్న విలువలతో కూడిన వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం అనేది చాలా బాధాకరం.